ఏ విధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత?
రాష్ట్రం మొత్తం మీద మనకి రెండు లక్షల యాభై వేల కోట్లని ఈరోజు దోచుకో
అంతా బాగానే ఉందండి, బాగానే పరిపాలిస్తారు. మాకు అన్ని రుణమాఫీ డబ్బులు అన్నీ వచ్చాయి.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత డ్వాక్రా మహిళల్ని పట్టించుకోవట్లేదు అనేసి అంటున్నారు కదా.
తినుకో అన్న సన్నంగా వెళ్ళింది గత గవర్నమెంట్, గత పాలకులు.
అలా ఏం లేదండి, పట్టించుకుంటున్నారు. మాకు రుణమాఫీ డబ్బులు కూడా వేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఏనాడు ప్రజలు ఏం బాధపడుతున్నారో, అక్క చెల్లెమ్మలు ఏం బాధపడుతున్నారు అన్నది ఏనాడు చూడలే.
బాగానే ఉంది రుణ- ఆయన మా పార్టీ మాత్రం బాగానే ఉందండి. కాకపోతే ఇల్లు స్థలాలు ఇస్తానన్నారు, ఈ మధ్య చేసి ఆపేశారు.
అమరావతి అని ఒక భ్రమరావతిని తీసుకొచ్చి ఆ భ్రమరావతిలో వాళ్ళు ఏ పొద్దు అక్కడ ఒక రియల్ ఎస్టేట్
మీకు గతంలో ఏ విధంగా ఉంది? చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉండేది డ్వాక్రా?
డోకరండి.
వ్యాపారాన్ని చూసుకున్నారే కానీ విజయవాడ నగర అభివృద్ధి కానీ, లేకపోతే ప్రజల సంక్షేమం కానీ, పిల్లల చదువులు కానీ, వైద్యానికి కానీ, విద్యకు కానీ,
అప్పుడు ఎక్కువ మమ్మల్ని ఎక్కడికి మీటింగులకైనా దేనికైనా అంతగా మమ్మల్ని పిలిచేవారు కాదు. ఇప్పుడైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కాక బాగానే ఉంది. ఇప్పుడు
అంతా బాగుంది. మరి నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
సొంతింటి కలకు కానీ ఏ పని చేసింది లేదు. ఇక్కడ ఉన్న ఎంతమంది
మాకు
జగన్ వస్తే బాగుందని
అక్క చెల్లెల్ని
జగన్ వస్తే బాగుంటుంది.
అనుకుంటున్నామండి.
ఏంటండి?
లైన్ లో నిల్చోబెట్టి టిడ్కో హౌసులు అని చెప్పి
జగన్ వస్తే, జగన్ అన్న వస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
జగన్ అన్న వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నారు.
ఎంత పెద్ద కుంభకోణం చేసింది.
ఎందుకని జగన్ గారు గెలవాలంటారు ఈసారి?
ఇప్పుడు
ఆంధ్రప్రదేశ్ మొత్తం
ఇల్లు
పరిపాలన బాగుంది
మీద ఎంతో
ఆ,
కదండి, జగన్ అన్న వస్తే ఇంకా పరిపాలన
మంది అక్క చెల్లెల దగ్గర
మాట్లాడండి.
బాగుంటదని.
కొన్ని ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లైనా ఒక్క లబ్ధిదారుడికైనా ఇవ్వగలిగారు ఐదేళ్ల కాలంలో.
జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మాకు ఇల్లు స్థలాలు వస్తాయని మాకు నమ్మకం ఉంది కాబట్టి ఆయన వస్తే బాగుంటది.
ఎలా ఉందండి ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత?
ఏ ఆదాయం లేకపోయినా ఆయన ఏం కష్టపడుతున్నాడో తెలియదు.
పరిపాలన బాగుందండి, మళ్ళీ జగన్ అన్న వస్తే ఇంకా బాగుంటదని జగన్ అన్న రావాలని మేము కోరుకుంటున్నామండి.
మనకి ఇచ్చిన మాట ప్రకారం మన పిల్లల చదువు
ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలనుకుంటున్నారు?
అన్ని బాగున్నాయి స్కూల్లో, జగన్ అన్న పరిపాలన బాగుందమ్మా, అందుకని జగన్ అన్న రావాలని కోరుకుంటున్నాం.
లేకపోతే ఏ ఒక్కదాన్ని ఏ ఒక్కరోజు ఆయన ఆపింది లేదు.
జగన్ అన్న రావాలనే ఉంది. మరి గెలుస్తాడా?
ప్రతిరోజు ప్రజలకు ఇచ్చిన మాట
ఆ?
ప్రజలకు మంచి చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా.
ప్రకారం నిరుద్యోగ యువతకి రెండు వేలు భృతి అని చెప్పి ఇందాక
అనుకున్నా మా ఎవరి అనుభవం అది అంతే, ఎవరిష్టం వాళ్ళదమ్మా.
డ్వాక్రా మహిళలకి మంచి జరగట్లేదు జగన్ గవర్నమెంట్ అనేసి అంటున్నారు కదా.
ఎవరికి రాలేదు ఆయన కొడుకు ఒక్కడికే వచ్చింది.
అలాగని ఎవరన్నారు?
ఎమ్మెల్సీలు చేసి దొంగదారుల్లో మినిస్టర్ని చేసి రెండు శాఖలు పండుగ పనులు.
మాకైతే బానే ఉంది, మా గ్రూప్ బానే ఉంది, డ్వాక్రా వాళ్ళు అందరూ బానే ఉన్నారు. జగన్ అన్న వచ్చిన కానీ మా గ్రూప్ ఇంకా బాగుంది.
ఎలా ఉంది జగన్ గారు వచ్చిన తర్వాత?
ఈ రోజు మన పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ కడుతున్నారు.
ఎలా ఉందంటే కొంచెం డెవలప్ అయింది.
కొన్ని లక్షల మంది పిల్లలు విద్యావేత్తలై రేపటి రోజున ముందుకు వస్తారు.
వైజాగ్ కూడా బాగా డెవలప్ అయింది. మంది కూడా ఇంకా బాగా డెవలప్ అవ్వాలనుకుంటున్నాను.
అది కాదా అభివృద్ధి?
మరి జగన్ గారు వచ్చిన తర్వాత డెవలప్మెంటే ఆగిపోయింది అనేసి అంటున్నారు కదా.
మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన పాదయాత్రలోన ఆయన ప్రజలు పడిన కష్టాలు చూసి ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి ఒకటి పెట్టారు.
డెవలప్మెంట్ ఆగిపోయిందని అంటే ఇంతవరకు మేము చాలా బాధపడే వాళ్ళం. మాది కిష్టాంచిన ఇల్లు అనమాట. చంద్రబాబు ఉన్నప్పుడు కూడా వచ్చినాయి కిష్ట, జగన్ వచ్చినా కూడా కిష్ట వచ్చింది.
ఆయన పెట్టింది ఈయన వచ్చి పూర్తిగా నిర్వీర్యం చేసి చదువుకున్న పిల్లలకి కాలేజీలోనే ఎక్కడ,
కానీ చంద్రబాబు స్టార్ట్ చేసి వదిలేశారు, జగన్ వచ్చిన తర్వాత దాన్ని కంప్లీట్ చేశారు.
కంప్లీట్ చేశాడు.
అలాగే ఆరోగ్యశ్రీ గవర్నమెంట్ హాస్పిటల్లోన అది నేను కంటిన్యూ చేస్తానని చెప్పి ఎక్కడ మనం వెళ్ళి ఏదైనా పేద ప్రజలు వెళ్ళి ఒక గుండె ఆపరేషన్ చేయించుకుంటే ఆ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా రూపాయి చెల్లించాలి.
చేసిన తర్వాత మాకు ఇప్పుడు బాగుంది, నిద్రపోగలుగుతున్నాం. ఇంతవరకు అయితే ఏ రాత్రి మీద కిష్ట వచ్చింది, ఏ రాత్రి అప్పుడు పరిగెట్టాలి అని భయపడేవాళ్ళం. ఇప్పుడు మాకు ఆ భయం లేదు. లేదు పిల్లలు
గత గవర్నమెంట్ లో గత గవర్నమెంట్ లో మీకు ఏ విధంగా అనిపించింది అంటే మీ సెక్యూరిటీ పరంగా కానివ్వండి, మీకు పథకాలు కానివ్వండి, స్కీమ్స్ ఇచ్చుకుంటా ఇంత మంచిగా ఉందా పోయిన గవర్నమెంట్ లో?
అన్ని అప్పులు చేసేసి, అప్పులు పాలు చేసేసి, కాలేజీలకి అప్పులే, గవర్నమెంట్ ఆసుపత్రి ప్రైవేట్ ఆసుపత్రుల్లోన రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఆరోగ్యశ్రీకి అప్పులే.
ఇంతవరకు గవర్నమెంట్ అంతా ఇంత చేయలేదు.
ప్రతి ఒక్క దగ్గర అప్పులు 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 పాలు చేసేసి ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసిన వెళ్ళిన వెళ్ళిన వ్యక్తి చంద్రబాబు నాయుడు.
రుణమాఫీ, అమ్మఒడి, చేయూత, ఆటో వాళ్ళకి డబ్బులు, మిషన్ కుట్టే వాళ్ళకి డబ్బులు, అవన్నీ గత గవర్నమెంట్ చేయలేదు.
ఇన్ని రకాలుగా నాశనం చేసేసి ఇప్పుడు ఏమంటాడంటే
ఈ గవర్నమెంట్ చేసింది చేసింది
ఈ గవర్నమెంట్ చేసింది.
మీలాంటి అక్క చెల్లెమ్మలకు అందరికీ అందజేస్తున్న ఏదైతే సంక్షేమ పథకాలు వాటి గురించి అంటాడు, మిమ్మల్ని
మరి నెక్స్ట్ ఈ గవర్నమెంట్ వస్తే ప్రజలకు ఉపయోగం ఉందంటారు ఈ గవర్నమెంట్ వల్ల?
ఉపయోగం లేకుండా ఏమి ఉండదు కదా.
సోమరపోతులు చేస్తున్నాడు, జగన్ చేస్తున్నాడు.
ఇంతవరకు ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ అయ్యింది, మిగతా మళ్ళీ అతనే వస్తే ఇంకో సిక్స్టీ పర్సెంట్ చేస్తాడేమో.
గంట గంటాడు నేను వచ్చిన తర్వాత ఈ పథకాలన్నీ నేను కంటిన్యూ చేస్తాను అంటాడు.
మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే మంచి చేస్తా అనేసి చెబుతున్నాడు కదా.
పద్నాలుగేళ్ళలో మనం ఏం చేసాము, జనాలకి ఏం ఏంటి మొదలు పెట్టామన్నది చెప్పుకోరు.
ఎవరు చెప్పేది వాళ్ళు చెప్తారు, ఆయన చెప్పేది ఆయన చెప్తాడు, ఈయన చెప్పేది ఈయన చెప్తారు.
పద్నాలుగేళ్ళుగా సీఎంగా చేసిన వ్యక్తి నా వల్ల మీకు ఈ మంచి జరిగింది కాబట్టి నాకు ఓటు నేను అడగడంలా.
గెలిచిన తర్వాత చేసింది లేనిది అనేది అవసరం కదా. అతను చెప్పారు చేస్తామని రుణమాఫీ, ఇప్పుడు చేశారు కాబట్టి మేము ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాం.
నేను వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మీకు సంక్షేమ పథకాలు అందజేశారో అవి కూడా నేను అందజేస్తానని చెప్తున్నాడే తప్పునే కానీ ఆయన ఏం చేశాడు పద్నాలుగేళ్లగా అన్నది జనాలకు చెప్పలేకపోతున్నాడు.
అదే ఆయన చేయలేదనుకో ఇతనేమి సీఎం అని అంటాము. అతను చేయలేదు కాబట్టి, అతను చెప్పలేదు కాబట్టి మనం ఏం మాట్లాడలేం. ఇతను చెప్పారు చేశారు కాబట్టి బాగుందని అంటున్నాం.
ఎందుకు చెప్పలేకపోతున్నాడు అంటే ఆయన ఏమీ చేయలేదు, అది గుర్తుపెట్టుకోండి.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి వచ్చి వీటికంటే ఎక్కువ పథకాలు అందిస్తాం అనేసి అంటున్నారు కదా.
మనకి ఎన్టీ రామారావు గారు గుర్తు చేసుకుంటే ఆయన పెట్టిన కొన్ని సంక్షేమ పథకాల్లో రూపాయి బియ్యం కానీ పెన్షన్ కానీ ఇలాంటివి గుర్తుకొస్తాయి.
వీటికన్నా ఎక్కువ పథకాలు అందిస్తామంటే అవి అందించాలో లేదో అందించిన తర్వాత కదా చెప్పగలం. ఇప్పుడు మాటలు అందరమే చెప్తాను, నేను చెప్తాను, అందరూ అయి చేస్తాను ఇది చేస్తానని నేను చెప్తా.
ఎన్టీ రామారావు గారిని గుర్తు చేసుకుంటే. అలాగే మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటే మనకి ఫీజు
చేస్తే కదా నన్ను మెచ్చుకునేది,
అవును,
రీఇంబర్స్మెంట్ అని కానీ లేకపోతే ఆరోగ్యశ్రీ అని కానీ
చేయకపోతే నన్ను ఎవరు పట్టించుకుంటారు? నన్ను ఎవరు పట్టించుకోరు కదా. వెళ్ళలేదు కదా, అక్కడ పోటీ చేయలేదు కదా షర్మిల గారు, ఆవిడ చేయలేదు, బరిలోకి చేసింది, ఆమె పాపం రాలేదు, పక్కకి వెళ్ళిపోయింది.
గుర్తొచ్చేదాకా ఆయన ఏమీ చేయలేదు. దయచేసి ఇది గమనించండి. దేవినేని అవినాష్ బాబు మీ నియోజకవర్గానికి
అందుకనే ఆంధ్రాకి వచ్చిందంటారా?
మరి అంతే ఏమో.
ఇన్ఛార్జిగా అయిన దగ్గర నుంచి వాటర్ సప్లై నుంచి, రోడ్ల నుంచి, డ్రైన్ల నుంచి, నుంచి ప్రతి ఒక్క కార్యక్రమం గుడ్ మార్నింగ్ విజయవాడ అని కానీ గడప గడపకి మన
ఈ ఆంధ్రాకి వచ్చినా కానీ ఆయన పరువు తగ్గించినట్టే కదా. ఇప్పుడు ఆవిడ వచ్చిందంటే మీ చెల్లి వచ్చి పక్కింట్లో చేరిందంటే మీకు అవమానమే కదా.
మనకు అవమానమే.
ప్రభుత్వం అని కానీ నిత్యం
అంతే మరి.
ఓకే, రెండు నెలలే ఎలక్షన్స్ ఉన్నాయి.
మీ మధ్యలో తిరుగుతున్న ఈ బిడ్డ దేవినేని అవినాష్ బాబు.
ఈ ఎలక్షన్స్ లో ఎలా ఉండబోతుంది? జగన్ గారు ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి వస్తారా?
రాబోయే కాలంలోన మనం వాళ్ళకి చెప్పే సమాధానం ఓటు ఒకటే.
రావాలి అనుకుంటున్నాము, వస్తారు రానిది తర్వాత విషయం.
ఎవరు ఏమిచ్చినా తీసుకోండి,
మీకైతే రావాలనే ఉంది.
ఆ.
సమస్య లేదా మన డబ్బులే
మీకెలా ఉంది?
మాకు జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, మాకు ఇల్లు స్థలాలు రావాలి.
గతంలో దోపేశారు మన దగ్గర, అన్ని డబ్బులు తీసుకోండి, వేసేది మాత్రం ఫ్యాన్
ఓకే, మీకండి?
మాకు జగనన్న రావాలి, ఇల్లు స్థలాలు రావాలి.
గుర్తు అవినాష్ బాబే, ఇది మాత్రం.
మీకు కూడా జగన్ గారే రావాలని.